Hey guys, welcome to ajEverything. ఈరోజు వచ్చేసి రైస్ కేక్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసుకునే రైస్ కేక్ అయితే టేస్ట్ అయితే అమోఘంగా ఉంది. కానీ కింద బేస్ వచ్చేసి మాడిపోయిందండి. కానీ మాడకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఇక్కడ మీకు చూపిస్తాను. ఈ కేక్ అయితే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదనే చెప్పాలి. నార్మల్ చేసుకునే కేక్లో అయితే క్రీమ్స్, ఎసెన్స్ అలాంటివి, మైదా అలాంటివి ఏమీ యూజ్ చేయకుండా నేనైతే ఈ రైస్ కేక్ని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. మరి ఈ కేక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? మరి ముందుగా అయితే రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. ఒక గ్లాస్ రేషన్ బియ్యాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ చూపించిన ఈ గాజు గ్లాసు సహాయంతో గ్లాస్ టీ రైస్ని అయితే తీసుకున్నాను. ఈ రైస్లో వాటర్ వేసుకొని చక్కగా కడిగేసి నీళ్ళు అనేవి పోసుకొని ఒక 5-6 గంటలైతే నానపెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి కొబ్బరికాయ ఒక చెక్క అయితే సరిపోతుంది. మీరు ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక చెక్క అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇంకొన్ని ముక్కలు అయితే కొంచెం పెద్దగానే కట్ చేసుకొని కడిగేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రేషన్ బియ్యం అయితే చూస్తున్నారుగా, 5-6 గంటల తర్వాత చక్కగా అయితే నానిపోయిందండి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత రైస్ అనేది ముక్కలు ముక్కలుగా అయిపోయేటట్టుగా చక్కగా నానాలన్నమాట. రైస్ అయితే ఎంత బాగా నానితే అంత బాగా అనేది వస్తుందన్నమాట కేక్ అనేది. తర్వాత వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఆ రైస్ని వేసేసుకోవాలి. వాటర్ అంతా పారేసి రైస్ని వేసుకొని మనం పెద్ద సైజుగా కొబ్బరి ముక్కలని కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక 4 ఎలాచీలను కూడా చీల్చి ఈ విధంగా వేసేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు అనేది కూడా వేసేసుకొని చక్కగా ఫైన్గా అయితే గ్రైండ్ చేసేసుకోండి. ఇందులో ఎటువంటి వాటర్ ఫస్ట్ అయితే వేసుకోవద్దు. వేసుకోకుండానే ముందుగా గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా అవుతుంది. తర్వాత కొంచెం కొంచెం నీరు అనేది వేసుకొని పేస్ట్గా అయితే చేసుకోవాలి. చక్కగా స్మూత్గా అయితే పేస్ట్ అనేది రావాలి. దీనికి తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకోవాలండి. అది ఎలాగో కూడా మీకు చెప్తాను. చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఎంత స్మూత్గా అయితే పిండిని సిద్ధం చేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వాటర్ని ఏ విధంగా వేసుకోవాలో మీకు ఇక్కడ చెప్తాను చూడండి. నేను ఏ గ్లాస్ తోటి రైస్ అనేది తీసుకున్నానో అదే గ్లాస్తోనే వాటర్ అనేది తీసుకోవాలి. కరెక్ట్గా అయితే సరిపోతుంది. ఎక్కువ తక్కువ అయితే కేక్ అనేది చాలా బాగా రాదనమాట.
మనం ఇప్పుడు కొంచెం వాటర్ మిగిలిపోయిందని చెప్పేసి నేను మిక్సీలో వేసేసుకొని ఈ విధంగా ఆ పిండిలోనే వేసేసి చక్కగా అయితే కలిపేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవాలి. బరకగా ఉండకుండా చక్కగా పేస్ట్ అనేది అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న పేస్ట్ని చక్కగా ఒకసారి కలిపేసుకోండి. ఈ విధంగా అయితే పిండినైతే సిద్ధం చేసుకోవాలి. మరోసారి కూడా మీకు చెప్తున్నాను చూడండి, మనం ఏ గ్లాస్తో రైస్ అనేది తీసుకుంటామో అదే గ్లాస్తో వాటర్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ తక్కువ చేస్తే కేక్ అనేది చాలా బాగా రాదు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బెల్లాన్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని బెల్లం వేసుకోండి. మీరు ఎంత తీపి తింటారో అంత తీపి అయితే తీసుకోవాల్సి ఉంటుంది. బెల్లం కరిగిపోతే సరిపోతుందండి, పాకం ఏమీ అవసరం లేదు. ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు 300 గ్రామ్స్ రైస్ అయితే 300 గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కానీ చాలా ఎక్కువ తీపి తినేవారు ఉంటారు, తక్కువ తీపి తినేవారు కూడా ఉంటారు కదా, అందుకని మీకు ముందుగానే చెప్తున్నాను. ఈ విధంగా బెల్లం కరిగిపోయిన తర్వాత ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వలన బెల్లంలో ఉండే డస్ట్ ఏమైనా ఉంటే ఈ విధంగా ఉండిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత చెత్తగా అయితే వచ్చిందో. ఈ విధంగా ఈ మిశ్రమంలో బెల్లం వాటర్ని వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసేసుకోవాలి. కలిపేసుకొని మీరు ఒక్కసారి టేస్ట్ చూడండి. మీకు తీపి అనేది సరిపోతే మరి వేసుకోవాల్సిన అవసరం ఉండదు, సరిపోకపోతే ఇంకాస్త కొంచెం వాటర్గా చేసుకొని వేసేసుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని పేస్ట్ చేసుకునేటప్పుడైతే చాలా మంచి స్మెల్ అనేది వస్తుందండి. తర్వాత ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకోండి. కుక్కర్లో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత ఇందులో జీడిపప్పు, మనం ముందుగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, తరువాత కిస్మిస్ని కూడా వేసుకొని చక్కగా దోరగా అయితే ఫ్రై చేసేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలి. ఎక్కువ దోరగా అయితే ఫ్రై చేసుకోవద్దు, బ్లాక్ అయిపోతుంది. తీసిన తర్వాత వేడి కూడా ఉంటుంది కాబట్టి ఇంకాస్త బ్లాక్ అయిపోతుంది అనమాట. ఈ విధంగా వైట్ వైట్గా ఉండేటప్పుడే తీసేసుకోండి. ఇప్పుడు అయితే అదే కుక్కర్లో ఇంకాస్త నెయ్యిని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని చక్కగా అయితే కుక్కర్ మొత్తం అంచులంతా పట్టేటట్టుగా కలిపేసుకోండి ఒక్కసారి. ఈ విధంగా చేసుకోవటం వల్ల మనం కేక్ అయితే ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. అందుకే చెప్తున్నాను. ఇప్పుడైతే మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమంలో ఇక్కడ వంట సోడాని కొంచెం వేసుకోండి. ఈ వంట సోడా మాత్రం మనం కుక్కర్లో వేసుకునే ముందు మాత్రమే కలుపుకోవాలి. ముందుగా అయితే కలిపి అయితే ఉంచుకోవద్దు, కేక్ అనేది అంత బాగా రాదు. మనం కుక్కర్లో వేసుకునే ముందు మాత్రమే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు కుక్కర్ అయితే చాలా హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పొగలు వస్తున్నట్టుగా ఉండాలన్నమాట. కుక్కర్ నుంచి మనం నెయ్యి వేసుకున్నాం కదా, ఈ విధంగా పొగలు వచ్చేటప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకొని అందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. అటు ఇటు కదపకుండా దీనిపైన క్యాప్ అనేది పెట్టేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అంటే కాజు, బాదం, మీకు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు కూడాని. ఇప్పుడైతే ఈ విధంగా క్యాప్ పెట్టేసుకొని స్టీమ్ చేసుకోవాల్సి ఉంటుందండి. దీనిపైన విజిల్స్ ఏమి పెట్టుకోవద్దు. ఈ విధంగా చక్కగా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్ చేసేసేయండి. చూస్తున్నారు కదా, నేను క్యాప్ అయితే ఒక్కసారి బేక్ అయిందో లేదో అని చెప్పేసి ఓపెన్ చేసి చూశాను. చాలా బాగా అయితే వచ్చిందండి. మనం ఇది ఉడికిందో లేదో అని చెప్పి కొంచెం నైఫ్ అనేది గుచ్చుకొని చూసుకున్నట్లయితే నైఫ్కి ఏ విధంగా మిశ్రమం అంటుకోకుండా ఉన్నట్లయితే చక్కగా బేక్ అయిపోయినట్టే. చూస్తున్నారు కదా, చక్కగా బేక్ అయితే అయిపోయింది. నేనేం చేశానంటే ఇంకాస్త కుక్ అయితే బాగుంటుందేమో అని చెప్పేసి క్యాప్ అనేది మళ్ళీ పెట్టేశాను. అటు ఇటు తిరుగుతూ ఉండేటప్పటికి కేక్ అనేది మాడిపోయిందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కొంచెం కింద బేస్ అనేది మాడిపోయింది. తర్వాత ఆఫ్ చేసేసాను. మీరైతే సిమ్లో పెట్టుకొని బేక్ చేసుకోండి. ఈ విధంగా నైఫ్తో చక్కగా రౌండ్ అంతా గుచ్చుకున్నట్లయితే చక్కగా ఈజీగా ఊడి వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, చేయితోనే మనం తీసేసేయచ్చు. స్టవ్ని ఆఫ్ చేసుకున్న తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత తీసుకుంటే ఈజీగా అయితే ఊడి వచ్చేస్తుంది. నా కుక్కర్ అయితే ఇక్కడ మాడిపోయింది, దీన్ని దోమేటప్పుడు ఇంకా సరిపోతుందనమాట. చూస్తున్నారు కదా, Rice cake అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే టేస్ట్ చాలా బాగుంది కనుక చెప్తున్నాను. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసుకున్నట్టుని స్టవ్ని అయితే మాత్రం హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకొని మాత్రం కుక్ చేయండి. చూస్తున్నారు కదా, కింద బేస్ అయితే మాడిపోయింది. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. చాలా స్పాంజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంది. హెల్దీ కేక్ అయితే రెడీ అయిపోయినట్టే కదండి. ఎంతో టేస్టీగా ఉండే Rice cake అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను ముక్కలుగా చేసి. కింద బేస్ మాత్రం మాడింది కానీ లోపల అయితే చాలా బాగుంది. మేము ఇది చేసుకున్న గంటలోనే తినేసాము. చేసినంత టైం కూడా పట్టలేదు తినడానికి, అంత టేస్ట్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కానీ నాలాగా హైలో ఫ్లేమ్ని పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.